జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటి అంటే, బిడ్డా నీ తలరాతను కూడా మార్చగల నామజపము. ఈ నామాన్ని గనుక నువ్వు జపిస్తే తప్పకుండా నీ తలరాతను కూడా మార్చే శక్తి అనేది ఈ నామానికి ఉంది అని అమ్మవారు అంటున్నారండి. ఎవరైనా మన ఛానల్లోకి కొత్తగా వచ్చిన వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. అమ్మవారి కృప మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. జ్యోతిష్యం చెప్పేవాళ్ళు ఎవరైనా ఉన్నారని చాలామంది అడుగుతూ ఉన్నారండి. అయితే శ్రీ రేణుకా ఎల్లమ్మ జ్యోతిష్యాలయము six three zero two four double zero eight one four. అన్ని విషయాలు కూడా మీకు ఫోన్లోనే చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కోర్టు సమస్యలు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువుగారికి కాల్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ పూర్తి పరిష్కారము అనేది మీకు తప్పకుండా లభిస్తుంది. Phone number six three zero two four double zero eight one four. ఈరోజు అమ్మవారి సందేశం. ఒక రైతు విత్తనాలను భూమిలో నాటినప్పుడు అవి నేలలో సరిగ్గా పడినా, తలకిందులుగా పడినా మొక్క మాత్రం పైకే మొలుస్తుంది. అలాగే భగవన్నామాన్ని ఏ విధంగా జపించినా సత్ఫలితము అనేది తప్పక లభిస్తుంది. మంత్రజపం ద్వారా అన్ని అవరోధాలు కూడా తొలగిపోతాయి. అయితే కర్మ అనేది ఉంది కాబట్టి కర్మభూమిపైన జన్మించాము. భగవంతుడు ఎవరి కర్మను వారి చేతనే రాయిస్తారు. కారణం ఆత్మ పరమాత్మ అంశ. దేహంతో ఉన్నంత వరకే జీవికి స్వార్థం, ఆశ, నేను, నాది, భయం ఇలాంటి లక్షణాలు ఉంటాయి. ఆత్మ వివేకం కలిగినది. మనలో ప్రప పంచభూతాలు కూడా ఉంటాయి. నిద్రావస్థలో దేహానికి ఒక భూతం మటుకే కాపలాగా ఉంటుంది. మిగిలిన నాలుగు భూతాలలో ఒకటి మన పాపపుణ్యాలకు పద్దురాస్తుంది. అదే చిత్రగుప్తుడు. చిత్రమైన ఆత్మ గుప్తంగా దాగి ఉండి పాపపుణ్యాలు లెక్కరాస్తుంది. మిగిలిన మూడు భూతాలు కూడా మన ఆలోచన బట్టి ఎక్కువగా ఏది తలుస్తుంటామో దాన్ని చూస్తూ ఉంటుంది. నిద్రలో వెంటనే లేవగానే కాసేపు ఎక్కడ ఉన్నాము, ఎటువైపు ఉన్నాము అర్థం కాదు. కారణము మిగిలిన భూతాలు దేహంలోకి చేరాక మనకు పూర్తి స్పృహ అనేది వస్తుంది. అందుకే వెంటనే లేచి వెళ్ళకూడదు. రెండు నిమిషాలు ఆగి భగవంతుడి నామాన్ని పలుకుతూ పడక దిగాలి. లేకుంటే ఒక్కోసారి కాస్త అనారోగ్యంతో ఉన్నవారికి ప్రాణం పోయే ప్రమాదం కూడా జరుగుతుంది. ఆధ్యాత్మిక సాధనలో ఉన్నవారు అధికంగా కృష్ణనామ జపం చేసేవాళ్ళు స్వప్నంలో పుణ్యక్షేత్రాలు, దైవ దర్శనం పొందడానికి కారణము ఇదే. ఎక్కువగా వాళ్ళు తలిచే బృందావనము, మధుర, పండరీపురం, తిరుమల, అయోధ్య, శ్రీరంగ క్షేత్రాన్ని దర్శిస్తూ ఉంటారు. ఆస్ట్రల్ జర్నీ స్వప్నంతోనే మొదలై తర్వాత ఎరుకలో చేసే ధ్యానంలో కూడా అది సాధ్యమవుతుంది. దేహాన్ని విడిచిన జీవుడు తిరిగి పరమాత్మలో చేరే చేరలేక అధికంగా రోధిస్తారు. విలువైన మానవ జీవితాన్ని పాపకర్మల ద్వారా వృధా చేసుకున్నందుకు బాధపడతాడు. అయితే ఆ కర్మలలో పుణ్యకార్యాలు కూడా చేసుకొని ఉంటే మళ్ళీ మానవ జన్మ లభిస్తుంది. కానీ వారు చేసుకున్న పాపము పుణ్యము ఆధారంగా స్వర్గము నరకము చేరుకుంటారు. కానీ వైకుంఠ ప్రాప్తి అనేది లభించదు. వైకుంఠ ప్రాప్తి లేదా గోలోక ప్రాప్తి కలగాలి అంటే గురు పరంపరంలో గురువును స్వీకరించి గురువు ఇచ్చిన హరినామాన్ని జపించి భక్తి యుక్త సేవ చేసి గురువు చెప్పిన మార్గంలో వెళ్తే తప్ప గోలోకము చేరుకుంటారు. ఏ విధమైన జీవితం గడిపితే వారికి విముక్తి లభిస్తుందో ఆ విధంగా రాసుకుంటారు. తమ తలరాత కాబట్టి ఎక్కడ రాసేటప్పుడు స్వార్థం కలుగుతుందో అని చెయ్యి వెనక్కి పెట్టి చూడకుండా తలరాతను నుదుటి గీతలుగా రాసుకుంటారు. నీ తలరాత నీవే నీచే రాయబడింది. నువ్వు అనుభవిస్తున్న జీవితం నీ కర్మానుసారం నువ్వు కోరుకున్నదే. అందుకే దేవుడు నాకు ఎందుకు ఇలాంటి జీవితం ఇచ్చాడు అని భగవంతుణ్ణి నిందించకూడదు. ఎటువంటి పాపపుణ్యం చేసిన వారు అయినా, ఎంత నీచులు దౌర్భాగ్యులు అయినా, రాక్షస స్వభావం ఉన్నవారు అయినా, ఎవరైనా దైవ ఆరాధనకు అర్హత ఉన్నవాళ్లే. నేను ఇది చేయవచ్చా అని ఎవరూ సందేహించవలసిన పని లేదు. కారణం భగవంతుడికి భేదభావం లేదు. బ్రతికి ఉన్నంతకాలం మళ్ళీ మళ్ళీ అవకాశం భగవంతుడు ఇస్తూనే ఉంటాడు మారదానికి. అలాగే ఒక బాధతో పాటు మంచిని, మంచి అవకాశాన్ని కూడా ఇస్తూనే ఉంటాడు. అది గుర్తించాలి. అంతే, నీ బుద్ధికి వివేకం ఉండాలి. అది కలగాలి అంటే ఆధ్యాత్మిక సాధన, హరే కృష్ణ మహామంత్రం జపము, సేవ, పారాయణం, సత్సంగం, గురుసేవ, ఆలయ దర్శనం, వైష్ణవుల సేవ, ఇలా ఏదో ఒక మార్గాన్ని ఎంచుకుంటే తక్కినవన్నీ కూడా వెన్నంటే వస్తాయి. మనసు నిలకడకు ముందు కలియుగంలో హరినామ జపమే ముఖ్య ఆయుధం, ఆధారం, గొప్ప మార్పుకి మార్పుకి అవకాశము. అందుకే మనందరము కూడా హరినామ జపం చేద్దాము. అలాగే వారాహి అమ్మవారి జపాన్ని కూడా మనం చేయటంలో తప్పులేదు. ఎప్పుడైతే మనము అమ్మవారిని కూడా జపిస్తూ ఉంటామో తప్పకుండా మన జీవితంలో అనుకున్నవన్నీ కూడా జరిగి తీరుతాయండి. కాబట్టి ముందుగా హరినామ జపము చేయాలి. తరువాత మనకి ఇష్టమైన అమ్మవారి నామాన్ని కూడా ప్రతినిత్యము కూడా మనము జపిస్తూ ఉంటే మనకున్న ప్రతి కష్టము కూడా తీరిపోతుంది. ఇలా జపించామని చెప్పి మనము గర్వంతో విర్రవీగి అహంకారంతో ఉండకూడదు. గర్వము అహంకారము అనేది విడిచిపెట్టేయాలి. ప్రతి ఒక్కరిలోనూ కూడా దైవాన్నే చూడాలి. వాళ్ళు తప్పుగా మాట్లాడినా మనము దానికి స్పందించకూడదు. మనము ఎదుటివారిని కించపరచకూడదు, ఎదుటివారిని తక్కువ చేసి మాట్లాడకూడదు. ఇలాంటి లక్షణాలు కనుక మనం అలవర్చుకుంటే ఎవరి పాపాన వాళ్ళు పోతారు అని మన వాళ్ళని వదిలేస్తే తప్పకుండా మన జీవితంలో ఎంతో మంచి అనేది అమ్మవారి కృప వల్ల మనందరి జీవితాల్లో కూడా జరిగి తీరుతుందండి. కాబట్టి తప్పకుండా మీరు హరినామ స్మరణ మరియు అమ్మవారి స్మరణ తప్పకుండా జపంలాగా మనం ప్రతిరోజు మనము అమ్మవారి నామాన్ని జపిస్తూ ఉంటే మన జీవితాల్లో చాలా మంచి అద్భుతాలు అనేవి తప్పకుండా జరిగి తీరుతాయి అనడంలో అతిశయోక్తి మాత్రము లేదండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.